హలో హాయ్ అండి, నేను మీ రమేష్. నా మిర్చి టీవీ సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ అందరికీ ఈ ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. సో మీరందరూ బాగుండాలని కోరుతా ఉన్నా, మీరందరూ బాగుంటారు, నేను కూడా బాగుంటా కాబట్టి. ఏదో కొత్తగా ఏంటంటే ఈ సంవత్సరం అది ఇప్పుడు అంటే మన తెలుగు సంవత్సరం అంటారు కదా ఉగాది. సో మీరందరూ ఎట్లా చేసుకున్నారో కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి. మేమైతే కొత్తగా ట్రై చేసాం. అంటే మేము మా తాత ఉన్నప్పుడు మాకు కొంచెం డిఫరెంట్గా చేస్తాడు అనమాట. పచ్చడి చేస్తారు కదా మామూలుగా, ఈరోజు పచ్చడి చేసాడు పచ్చడి చేస్తారు కదా, షడ్రుచు షడ్రుచులతో షడ్రుచులను కలిపి పచ్చడి చేసుకుంటాం కదా, దాన్ని మా తాత ఉన్నప్పుడు కొంచెం డిఫరెంట్గా చేస్తాడు. ఎట్లా అంటే షడ్రుచులను కలిపి మా తాత ఏం చేశాడంటే కొత్త కుండ తీసుకొచ్చి కొత్త కుండలో పచ్చడి కలిపేసి దాన్ని డొప్పలలో దాటలేము, డొప్పలలో దాటలేము. డొప్పలు అంటే తెలుసా మీకు? ఎంతమందికి ఐడియా ఉందో మీరు కామెంట్ చేయండి. డొప్పలు అంటే ఇదిగో ఇట్లా ఉంటాయి. ఇదేంటంటే మోదుగాకు అంటారు అనమాట. ఇది మోదుగాకుతో ఇట్లా డొప్పలు ఇట్లా ఇగో ఒక పుల్ల తీసుకొని ఇట్లా డొప్ప తయారు చేస్తాము. డొప్ప తయారు చేసి ఇది చిన్న కుండ ఉంటుంది కదా, ఆ కుండతోని ఈ దీంట్లో ఏదైతే పచ్చడి ఉంటుందో ఆ పచ్చడి తీసుకొని దీంట్లో వేసుకున్నాం. దీంట్లో వేసుకొని దీంట్లో తాగితే ఈ పచ్చటాకులు తాగితే అసలు ఆ టేస్టే వేరే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఎవరైనా అట్లా చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే ఉగాది అయిపోయింది కదా మేము మళ్ళీ తాగుతాం అంటే ఉగాది అయిపోయిన తర్వాత కూడా పచ్చడి చేసుకోవచ్చు, పెద్ద కథ ఏం కాదు కాబట్టి రేపు ఎల్లుండి ఎప్పుడైనా సరే. ఇది మోదుగాకు ఇట్లా డొప్పలు చేసుకొని డొప్పలలో వేస్తే అసలు ఆ షడ్రుచులు ప్లస్ ఈ ఫ్లేవర్, ఈ కొత్త ఆకు, ఈ మోదుగాకు అంటున్నాం కదా, ఈ పచ్చటాకులు తాగితే అది వచ్చి ఒక రక ఒక రకమైన కొత్తదనం, కొత్తగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగో ఇవి ఉన్నాయి కదా, ఇవి డొప్పలు అంటారు, మోదుగాకుతో చేసిన. ఒకసారి చూడండి. ఇది విషయం. మామూలుగా పచ్చడి కొత్త కుండ ఒకసారి తాగి టేస్ట్ చూద్దాం. ఇప్పుడు ఈ ఆకులో పచ్చడి వేసుకొని టేస్ట్ చూద్దాం ఒకసారి మనం. దీంట్లో నుంచి పోసుకుంటున్నా,
మెల్లగా.
కింద పడుతుంది కాబట్టి. సో తాగేస్తున్నా పచ్చటాకుల టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఒకసారి ఈ చూపి ఈ చూపి అది చూసారా? రైట్. ఆహా, అన్ని అన్ని రుచులు చూసినాయి అబ్బా.
有人。
ఆహా, అన్ని అన్ని రుచులు చూసినాయి అబ్బా. నాకైతే మస్తు అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయరి. ఊళ్ళో వస్తున్నాయా? తాగు. ఎట్లుంది ఆ డాగ్? ఎట్లుంది? సూపరా?
ఒకటే.
సో బాగా అనిపిస్తుంది కదా. ఈరోజు చిన్న వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. డొప్పలో పచ్చడి మీరు కూడా ట్రై చేయండి.
Ugadi Pachadi.
doppalo Ugadi Pachadi అంటే డొప్పలో ఒట్టి పచ్చడి కాదు, Ugadi Pachadi.